అనకాపల్లి జిల్లాలోని ఏదైతే ఎన్ఆర్జీజిఎస్ కాంపౌండ్ నిధులు ఉన్నాయో కాంపౌండ్ నిధుల కింద నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ పనులు చేయడం జరిగింది చేసినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో ఆ పనులకి ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి నిధులు విడుదల చేయకపోవడం వల్ల చేసినటువంటి రోడ్లు ఎక్కడికక్కడ ఆగిపోయి కొన్ని రోడ్లు ఇప్పుడు వర్షాలు రావడం వల్ల పూర్తిగా కొట్టుకుపోతున్నాయి దీనివల్ల కాంట్రాక్టర్ల యొక్క జీవితం అగమ్య గోచరంగా ఈరోజు మారింది వాళ్ళు పుస్తుల తారలు తాకట్టు పెట్టి వాళ్ళు అప్పులు తీసుకొచ్చి వడ్డీలు కట్టలేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఈరోజు కాంట్రాక్టర్లు అందరూ కూడా సిద్ధమవుతూ ఉన్నారు అటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది పైగా కాంట్రాక్టర్లు బెదిరించి మీరు పనులు పూర్తి చేయండి మీకు బిల్లులు చెల్లిస్తామని చెప్పేసి నోటీసులు ఇస్తూ ఉన్నారు నోటీసులు ఇవ్వడం కాదు వాళ్ళు బిల్లులు చెల్లించండి వాళ్ళ చేత నాణ్యమైనటువంటి పనులు చేయించి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అటువంటి పనులు చేయకుండా ఈరోజు ప్రభుత్వం మీరు రోడ్లు వేసేయండి అని చెప్పేసి పల్లి పండగ అని చెప్పేసి పేరు చెప్పి గ్రామ గ్రామాన మంత్రులు ఎమ్మెల్యేలు అదేవిధంగా అధికార పార్టీ సభ్యులు కూటమి నాయకులు ఎక్కడికక్కడ శంకుస్థాపన చేశారు శంకుస్థాపన చేసినటువంటి హడావుడి ఈరోజు ఒత్తిడి ఈరోజు వాళ్ళ బిల్లు చెల్లింపులో ఎందుకు లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉంటాం కాంట్రాక్టర్లు అంటే వాళ్ళు కోర్టులో పడగలెత్తినటువంటి కాంట్రాక్టర్లు కాదు చిన్న సాదాసీదా కాంట్రాక్టర్లు ఈ రోజు గ్రామాల్లో చిన్న చిన్న సీసీ రోడ్లు వేసుకొని అదేవిధంగా చిన్న చిన్న ఏదో ఒక పది రూపాయలు మిగులుతున్నటువంటి ఆస్తితోనే ఉన్నటువంటి భూములు అది బంగారం లేదా పుస్తల తాతలు పని పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు వాళ్ళకి బిల్లులు చెల్లించకపోతే ఈ రోజు ముఖం వేసి అప్పులు పాలైపోయి ఈ రోజు వేసుకొని చనిపోతామని చెప్పేసి పురుగుల ముందు తాకి చచ్చిపోతామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఈ రోజు వస్తా ఉంది ఆ విధంగా చూసినప్పుడు దేవరాపల్లి మండలంలోనే వాలా పంచాయతీలో పన్నెండు కోట్ల రూపాయలు ఓ కాంట్రాక్టర్ పనులు చేశారు పనులు చేస్తే వారికి బిల్లు నలభై లక్షలు మాత్రమే చెల్లించుకోవచ్చు వారి బిల్లులు సక్రమంగా చెల్లించలేదు ఇక్కడ మదాలు అంటే సగర శాఖ అయిపోయి రోడ్లు సగం అయిపోయి దీనివల్ల వర్షాలు వచ్చాయి పూర్తి కొట్టుకుపోతా ఉన్నాయి గిరిజనులకి ఈ రోజు రహదారు సౌకర్యం పూర్తిగా లేదు ఆ గతంలోనే ఈ రోడ్లు వేయండి మహాప్రభు అని చెప్పేసి గిరిజనులు వేడుకుంటే డోలు మాత్రం మోసి చిన్నపిల్లలు చచ్చిపోయి ముసలంలు చచ్చిపోయి అనేటువంటి నిబంధనలు పడితే రోడ్లు మంజూరు అయ్యాయి ఆ మంజూరు అయినటువంటి రోడ్లకి బిల్లులు చేయకపోవడం వల్ల ఈ రోజు గెట్లు గెట్లవే బిర్జీలు మొదలు సగర శాఖ అయిపోయి అదేవిధంగా సింతలపూడి పంచాయతీలో వీరభద్రపాటిలోనే ఎనభై లక్షల ఎనభై నాలుగు లక్షలతో జిల్లా కలెక్టర్ గారు రోడ్డు మంజూరు చేశారు ఎమ్మెల్యే గారు అట్టహాసంగా శంకుస్థాపన చేశారు మరి ఆయనకి రోజు రోడ్డు సగ్ర సాగ అయిపోయింది అసంపూర్తిగా నిలిచిపోయింది తవ్వి చదిలిశారు ఆ గ్రామానికి రోజు ఈరోజు రేషన్ సరుకులు కానీ ముసలోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ వైద్యం కానీ ఏది అందరికీ పరిస్థితి రోజు గిరిజనులు కనిపిస్తుంది కాబట్టి గిరిజనులు ఈ రోజు ఆదుకుంటామని చెప్పినటువంటి ప్రభుత్వం రోడ్లు మంజూరు చేసిన ప్రభుత్వం కాంట్రాక్టర్లను దుర్మార్గంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళు బిల్లులు చెల్లించకపోతే వాళ్ళు ఏ విధంగా పనులు చేస్తారు గిరిజనులకు ఎలా రోడ్లు వస్తాయి వీళ్ళ సౌకర్యాలు ఎలాగొస్తాయి వీళ్ళ సమస్యల పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అందుకనే ఈ రోజు సిపిఎం పార్టీ వాలా పంచాయతీలోనే ఓ పెద్ద ఎత్తున గిరిజనులందరినీ పోగేసి ఆందోళన చేసి ధర్నా చేసింది కాబట్టి ప్రభుత్వం పునఃపరిశీలన చేసుకొని ఇది ఒకటే కాదు ఈ జిల్లా వ్యాప్తంగానే ఇటువంటి సమస్యలు ఉన్నాయి మండలంలోనే ఈ సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం పరిష్కారం చేసి బిల్లులు వెంటనే చెల్లించి అసంపూర్తిగా ఉండిపోయినటువంటి రోడ్లు ఏదైతే ఉన్నాయో ఆ ఎన్ఆర్జీఎస్ కాంపౌండ్ ఆన్లైన్ చేసినటువంటి రోడ్లు ఏదైతే ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా పూర్తి పూర్తి చేసి గిరిజనులకు రహదారి సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఆ కాంట్రాక్టులు చెల్లించిన బిల్లులు సక్రమంగా చెల్లించి వాళ్ళకు కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే చెల్లించాలి ఉన్న చెల్లించాలి రోడ్డు పనులు వెంటనే పూర్తి చెయ్యాలి రోడ్డు పనులు వెంటనే పూర్తి చెయ్యాలి రోడ్డు పనులు వెంటనే పూర్తి చెయ్యాలి పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలి పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలి పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్